Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈరోజు థర్డ్ డే అనమాట. సో రెండు షిఫ్ట్ల ఎగ్జామ్ అనేది జరిగింది. సో ఆల్రెడీ మీకు ప్రీవియస్గా జరిగినటువంటి 2 డేస్ యొక్క అనాలిసిస్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. బట్ అప్పుడు కొంతమేర ఏదైతే మనం శాంపిల్స్ తీసుకుని చెప్పామో, ఈ వీడియో లాస్ట్లో ఫస్ట్ 2 డేస్ యొక్క అనాలిసిస్ కూడా మళ్ళీ మీకు ఇవ్వబోతున్నాను అనమాట. ముఖ్యంగా ఈరోజు కనుక మనం తీసుకున్నట్లయితే, గత 2 రోజులుగా మనం చూసుకున్నట్లయితే కొంచెం పేపర్స్ అనేవి, క్వశ్చన్స్ ప్యాటర్న్ అనేవి మొత్తం ఈరోజు కొంచెం చేంజ్ అయితే జరిగింది. చిన్న చిన్నగా కొంత మోడరేట్ టు టఫ్ వైపు పేపర్లు వెళ్తున్నాయి అనేటువంటి విషయం అనేది స్టూడెంట్స్ అండ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చెప్పేటువంటి విషయం అనమాట. సో ఈరోజు జరిగినటువంటి మార్నింగ్ షిఫ్ట్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఏ టాపిక్స్ అడిగాడు, ఏ పేపర్ ఎలా ఉంది అనేది మొత్తం కూడా మనం వీడియోలో డిస్కస్ చేస్తూ, సో లాస్ట్లో ఈ 3 డేస్ జరిగినటువంటి అన్ని సెషన్లో పోలిస్తే ఏ సెషన్ టఫ్ వచ్చింది అనేది కూడా మీకు నేను చెప్తాను అనమాట. ఇది కూడా మొత్తం కూడా ఫ్యాకల్టీ స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈరోజు మార్నింగ్ షిఫ్ట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ మనం ఫిజిక్స్ గురించి మాట్లాడుకుందాం అనమాట. ఫిజిక్స్ కనుక తీసుకున్నట్లయితే, సో ఫిజిక్స్ వచ్చేసి మనకి కొంచెం ఈజీ వైపు వెళ్ళిందని చెప్పుకోవాలి అన్ని షిఫ్ట్లో పోల్చుకున్నట్లయితే. ఇక్కడ వచ్చేసి మనకి 2 క్వశ్చన్స్ వచ్చేసి డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చాయి సార్ అని చెప్పేసి స్టూడెంట్స్ చెప్పడం అనేది జరిగింది. అండ్ టోటల్ పేపర్ కూడా మనకి ఫార్ములా బేస్డ్ వెళ్ళిందనమాట. మోడర్న్ ఫిజిక్స్ నుంచి ఒక 2 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. రే ఆప్టిక్స్ నుంచి ఒక 2 questions, semiconductors, diodes, current electricity, ఇట్లా వీటి మీద ఒక్కొక్క క్వశ్చన్ రావడం అనేది జరిగింది. ఎలక్ట్రోమాగ్నెటిక్స్ వేవ్ మీద ఒక క్వశ్చన్, కెపాసిటీ మీద ఎనర్జీ బేస్డ్ క్వశ్చన్స్ అడిగారు అనమాట. ఇక్కడ 2 క్వశ్చన్స్ అనేవి వచ్చాయి. ఫ్లూయిడ్స్ మీద ఒక 2 క్వశ్చన్స్, కైనమాటిక్స్ అండ్ రొటేషన్ మీద ఒక క్వశ్చన్ అనేది వచ్చిందనమాట. ఇది ఓవరాల్గా ఫిజిక్స్ కొంచెం ఈజీ అనేది చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం కెమిస్ట్రీ గురించి మాట్లాడుకున్నట్లయితే, సో ఇది వచ్చేసి మనకి మోడరేట్ అని చెప్పేసి స్టూడెంట్స్ చెప్పడం జరిగింది. ఏదైతే మనకి కొంత చాయిస్లో తీసేశారో కరోనా టైంలో, బట్ అటువంటి టాపిక్స్ నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చాయి సార్ అని చెప్పేసి మరి స్టూడెంట్స్ చెప్పడమే జరిగింది. ఇది మోడరేట్ అని చెప్పుకోవచ్చు. ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి, అదేవిధంగా కార్బన్ స్టెబిలిటీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. పీరియాడిక్ టేబుల్ నుంచి స్టేట్మెంట్ టైప్ క్వశ్చన్స్ అనేవి ఒకటి వచ్చినాయని చెప్పి స్టూడెంట్స్ చెప్పారనమాట. సాల్ట్ అనాలిసిస్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. కెమికల్ అండ్ బాండింగ్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. థర్మోడైనమిక్స్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. Less questions from inorganic and physical అనమాట, మోర్ ఫ్రమ్ ఆర్గానిక్ అని చెప్పేసి స్టూడెంట్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. ఇది కెమిస్ట్రీ. మనం మ్యాథమెటిక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే యాజ్ యూజువల్గా ఎట్లయితే లెందీ వస్తుందో మనకి డే షిఫ్ట్ 1 నుంచి, అదేవిధంగా ఈరోజు కూడా లెందీ అనేది చెప్పారు మన స్టూడెంట్స్. ఎక్కువ క్వశ్చన్స్ కూడా మేము సాల్వ్ చేయలేకపోతున్నాం సార్ అని చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ కూడా మనకి వెక్టార్ 3D నుంచి ఒక 4 క్వశ్చన్స్ వచ్చాయి. కాంప్లెక్స్ అండ్ క్వాడ్రాటిక్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. కాల్కులస్ అండ్ స్టెబిలిటీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. ఓకే, ఇట్లా ఏరియా అండర్ the curve నుంచి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది అనమాట. సో ఓవరాల్గా లెందీ వచ్చింది.
గత 2 డేస్తో పోల్చినట్లయితే ఈరోజు జరిగినటువంటి మార్నింగ్ షిఫ్ట్ అనేది కొంచెం మోడరేట్ అని చెప్పుకోవచ్చు. సో నిన్న జరిగినటువంటి అంటే గత 2 రోజులుగా జరిగినటువంటి పోలిస్తే ఈరోజు కొంచెం పేపర్ స్టాండర్డ్ని షిఫ్ట్ 1 నుంచే పెంచడం అనేది జరిగిందనమాట. ఓకే, సో ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా ఈ టోటల్ పేపర్ వచ్చేసి మోడరేట్ అని చెప్పుకోవచ్చు. 99% రావాలంటే షిఫ్ట్ 1లో మీకు సో 185 నుంచి 190 మార్క్స్ వచ్చినట్లయితే మీకు 99% వచ్చేటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి ఈ ఐఐటి ఫ్యాకల్టీ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. ఇది 24 జనవరి షిఫ్ట్ 1 అనమాట. ఇంకా షిఫ్ట్ 2 గురించి మనం మాట్లాడుకున్నట్లయితే షిఫ్ట్ 2లో మనం తీసుకున్నట్లయితే సో మనకి ఫిజిక్స్ ఓవరాల్గా మోడరేట్ అనేది వచ్చింది. సో మోడర్న్ ఫిజిక్స్ నుంచి ఒక 3 క్వశ్చన్స్ అడిగారు. అదేవిధంగా కరెంట్ ఎలక్ట్రిసిటీ నుంచి ఒక question, waves and magnetic effect of current నుంచి ఒక 2 క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. గ్రావిటేషన్ మీద ఒక క్వశ్చన్ వచ్చిందని, అదేవిధంగా గ్రాఫ్ రిలేటెడ్ ఈక్వేషన్స్ సో వాటి మీద కూడా క్వశ్చన్స్ ఒకటి రావడం జరిగింది. రొటేషన్ అండ్ మోషన్స్ మీద ఒక 2 క్వశ్చన్స్, వేవ్ ఆప్టిక్స్ మీద ఒక 3 క్వశ్చన్స్, యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ మీద దాదాపు ఇవి తక్కువ అడుగుతారని చెప్తారు కానీ ఇక్కడ కూడా అడిగారు అనమాట. ఒక క్వశ్చన్ రావడం జరిగింది. సెమీ కండక్టర్స్లో అయితే లాజిక్ గేట్స్ మీద ఒక క్వశ్చన్ వచ్చిందని చెప్పేసి స్టూడెంట్స్ చెప్పడం జరిగింది. సో ఫిజిక్స్ వచ్చేసి మీకు మోడరేట్ అనమాట. కెమిస్ట్రీ కనుక తీసుకున్నట్లయితే ఈజీ టు మోడరేట్ వెళ్ళిందని చెప్పేసి కొంచెం గత 2 డేస్తో పోలిస్తే ఇది కొంచెం పేపరు కొంచెం లాజిక్గా కొంచెం టఫ్గానే అని చెప్పుకోవచ్చు అని చెప్పారనమాట వాటితో పోలిస్తే. సో ఇక్కడ మీకు సో మినిమం టైం కూడా 35 to 40 minutes పట్టింది అనమాట బాగా చదివే పిల్లగాళ్ళకి ఆ పేపర్ సాల్వ్ చేయడానికి. ఎన్సీఈఆర్టీ నుంచి ఎక్కువ వచ్చినాయని చెప్పారు. సో లెస్ ఫ్రమ్ ఇనార్గానిక్ నుంచి అని చెప్పారనమాట students. So organic and physical more అనమాట, అంటే ఆ ఆర్గానిక్ నుంచి ఫిజికల్ సిస్టమ్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. సో మోడల్ కాన్సెప్ట్ నుంచి ఒక 3 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. జీవోస్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, బయోమాలిక్యూల్స్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, కోఆర్డినేషన్స్ కాంపౌండ్స్ నుంచి కూడా ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. సో థర్మో కెమిస్ట్రీ నుంచి ఒక క్వశ్చన్, అదేవిధంగా సో పీరియాడిక్ ప్రాపర్టీస్ నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి మనకి కెమిస్ట్రీ గురించి కొంచెం గత సెషన్స్తో పోలిస్తే కొంచెం ఇబ్బందిగానే పడ్డాం సార్ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి, అదే ఈ పేపర్ సాల్వ్ చేయడానికి అని చెప్పేసి స్టూడెంట్ చెప్పడం. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ గురించి మనం మాట్లాడినట్టయితే చాలా లెంది వెళ్ళిందని చెప్పారనమాట. చాలామంది స్టూడెంట్స్ అయితే 6 to 7 questions మీరు సాల్వ్ చేయగలిగామని చెప్పారు. 10 క్వశ్చన్స్ కూడా టచ్ చేయడానికి టైం సరిపోవట్లేదని చెప్పారనమాట. సో చాలా లెందీగా ఉంది సార్ అని చెప్పారు. ఇక్కడ వెక్టార్స్ నుంచి 3 క్వశ్చన్స్, డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ ఒక క్వశ్చన్, మ్యాట్రిక్స్ అండ్ డిటర్మినెంట్ నుంచి ఒక 2 క్వశ్చన్స్, ప్రాబబిలిటీ అండ్ స్టాటిస్టిక్స్ నుంచి ఒక 2 క్వశ్చన్స్, సో కానిక్ సిస్టమ్ నుంచి ఒకటి, లిమిట్స్ నుంచి ఒకటి, ఏరియా అండర్ కర్వ్ నుంచి ఒక క్వశ్చన్, ఫంక్షన్స్ నుంచి 2 క్వశ్చన్స్, క్వాడ్రాటిక్ ఈక్వేషన్ నుంచి ఒక క్వశ్చన్ అనేది రావడం అనేది జరిగింది అనమాట. సో ఓవరాల్గా ఈ 3 డేస్లో మనం తీసుకున్నట్లయితే ఏదైతే మనకి సెకండ్ షిఫ్ట్ అనేది జరిగిందో ఈరోజు ఆ షిఫ్ట్ అనేది ఈ మొత్తం 6 షిఫ్ట్లలో ఇది కొంచెము టఫ్ షిఫ్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. వాటితో పోలిస్తే ఇంకా 2 డేస్ ఉంది కాబట్టి ఎగ్జామ్ అనేది ఇప్పుడు దీన్ని వీటితో పోలిస్తే మాత్రం టఫ్ అని చెప్పుకోవచ్చు అనమాట. మనకి 22nd తీసుకున్నట్లయితే ఆ రోజు జరిగినటువంటి పొద్దున ఎగ్జామ్ కానీ ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ కానీ రెండు కూడా సేమ్ లెవెలే ఉన్నాయని చెప్పేసి ఓవరాల్గా మనకు వచ్చిన ఫీడ్బ్యాక్. 23rd తీసుకున్నట్లయితే సో 23rd అయితే మనకి మార్నింగ్ షిఫ్ట్ కొంచెం ఈజీగానే ఉంది. సో ఈవినింగ్ షిఫ్ట్ అనేది మాత్రం కొంచెం మార్నింగ్ షిఫ్ట్తో పోలిస్తే కొంచెం మోడరేట్గా వెళ్ళింది అనమాట. ఈరోజు కనుక తీసుకున్నట్లయితే సో మనకి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అనేది మార్నింగ్ షిఫ్ట్తో పోలిస్తే కొంచెం టఫ్ అని చెప్పి స్టూడెంట్స్ ఇవ్వడం అనేది జరిగింది అనమాట. ఇది ఓవరాల్గా మనకున్నటువంటి రిపోర్టు. అంటే ఈ 6 సెషన్స్లో ఏదైతే 24న జరిగినటువంటి సెకండ్ షిఫ్ట్ అనేది కొంచెం టఫ్గా ఉందనేది స్టూడెంట్స్ చెప్పినటువంటి, అదేవిధంగా ఫ్యాకల్టీ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. సో ఇంకా నాకు తెలిసి థర్డ్న కొంచెం పేపర్ స్టాండర్డ్ పెరిగిందంటే ఏదైతే మీకు ఇంకా 2 డేస్ ఉన్నాయో మీకు 28, 29 ఆ 2 డేస్లో మాత్రము ఏదో ఒక షిఫ్ట్లో మాత్రము టఫ్ వచ్చేటువంటి, అంటే వీటికంటే ఎక్కువ టఫ్ వచ్చేటువంటి ఆస్కారం ఉంది. సో ఈసారి చాలామంది లాస్ట్ ఇయర్తో పోల్చినట్లయితే ఎక్కువ ఈజీగా రావటము లేకపోతే ఎక్కువ టఫ్ రావటం అనేది మనం లాస్ట్ ఇయర్ JEE మెయిన్స్లో చూసాము. బట్ ఈసారి కొంత బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకుంటూ సో ఒక 2 సబ్జెక్టులు ఈజీగా ఇచ్చినా ఒక సబ్జెక్ట్ను టఫ్ ఇవ్వటం అట్లా చేస్తున్నారు అనమాట. పూర్తిగా పేపర్ని ఈజీగా ఇవ్వట్లేదు, పూర్తిగా పేపర్ టఫ్ ఇవ్వట్లేదు అనమాట. నాకు తెలిసి ఎవరైతే ఈ స్టూడెంట్స్ 28, 29 రాయబోతున్నారో ఈ చెప్పినటువంటి టాపిక్స్ వాటితో పాటు మిగతా టాపిక్స్ కూడా మీరు కవర్ చేసుకోండి. ఎందుకంటే ఏ టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అలా కాకుండా అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ కవర్ చేస్తున్నారు అనమాట. కొద్దో గొప్ప మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంచెం భిన్నంగానే కొంచెం జాగ్రత్తగానే క్వశ్చన్ పేపర్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి మనం ఈ 6 సెషన్ అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమైంది అనమాట. కాబట్టి 28, 29 స్టూడెంట్స్ మీరు బాగా ప్రిపేర్ కండి. మీకు 28నే ఏదో ఒక షిఫ్ట్లో మాత్రం పేపర్ కొంచెం ఎక్కువ టఫ్ వచ్చే ఆస్కారం ఉందని చెప్పేసి సీనియర్ ఫ్యాకల్టీ వేసినట్టు అంచనా అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.